Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి Kandimallayapalle అనే గ్రామంలో ఉన్నమాట. ఈ రోజైతే ఒక పురాతనమైనటువంటి హిస్టరీ అన్నమాట. అలాంటి ఇలాంటి హిస్టరీ కాదు, స్వయాన మనకి పోతులూరి వీర బ్రహ్మం గారికి జరిగిన సంఘటన. సో అందులో ఒక భాగం అన్నమాట. సో ఇక మనం చరిత్రలోకి కనుక వెళ్ళినట్లయితే పూర్వము అంటే దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితము ఇదంతా కూడా ఒక మెట్ట అన్నమాట. అంటే అంతా కూడా ఒక అడవి ప్రాంతము. ఇక్కడ నరమానవులు అనేది సంచరించేవాళ్ళు కాదనమాట. అంటే ఊరికి కొంచెం దూరంగా ఎలపటి ఉంటుంది అనమాట. సో మన స్థల పురాణం గురించి తెలుసుకున్నామంటే ఇక్కడ ఉన్న అమ్మవారిని పోలేరమ్మ అని పిలుస్తారు. ఈ పోలేరమ్మకు జరిగిన సంఘటన ఏంటంటే పూర్వము బ్రహ్మంగారు ఉంటారనమాట. బ్రహ్మంగారు Kandimallayapalle అనే గ్రామంలో వడ్రంగిగా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. సో కొనసాగించేటప్పుడు ఊరి పెద్దలు ఉంటారు కదా, ఈ ఊరి పెద్దలు అమ్మవారికి జాతర చేయాలని నిర్ణయించుకుంటారు. సో జాతర చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఊరి మీద చందాలు అనేది రాబడుతుంటారు కదా. ఆ చందాలు రాబట్టే క్రమంలో స్వామివారి అంటే బ్రహ్మంగారి ఇంటి దగ్గరికి వచ్చి కూడా చందాలు ఇవ్వడం ఇవ్వమని అడుగుతారనమాట. సో అనగానే నేనే ఊరి మీద బతుకుతున్నాను, నా దగ్గర అట్లా వచ్చేది చందా అంటాడంట. సో అనగానే లేదు లేదు తప్పకుండా నువ్వు ఇయ్యాలా, ఏ అయితే నేను ఊళ్ళో ఉన్నావు కదా, ఊళ్ళో సంసారం చేసుకున్నావు, ఊళ్ళోనే గడుపుతున్నావు, ఇయ్యాలని వీళ్ళు ఊరి పెద్దలంతా కూడా పట్టుబడతారు. సరే నేను అమ్మవారి దగ్గరికి వచ్చి రేపు ఇస్తాను పదండి అని చెప్పేసి అంటాడనమాట. సరే అని వీళ్ళు ఊరి పెద్దల మునుసబు కర్ణం వీళ్ళంతా కూడా గుడి దగ్గరికి వస్తారు. గుడి దగ్గరికి వస్తానే అక్కడ ఇంకా జాతర అనేది జరుగుతూ ఉంటుంది. జరిగేటప్పుడు సందా అడుగుతారు అనమాట. సందా నేను ఇచ్చా కానీ అని చెప్పేసి ఈ క్రమం జరుగుతూ ఉండే క్రమంలో మన జంతు బలి అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మవారి దగ్గర ఉంటాయి కదా మన జంతువులు అనేవి కోస్తుంటారు అనమాట. కోస్తా అంటే బ్రహ్మంగారు పోయి అడ్డుపడతారు. అడ్డుపడతానే ఏంటిది వీరయ్య అంటే బ్రహ్మంగారిని వీరయ్య అని పిలిచేవాళ్ళు. ఇక్కడ బ్రహ్మంగారికి ఆయన జీవ సమాధి అయ్యేంత వరకు కూడా వీరయ్య అనే పిలిచారు. ఆయన నామకరణం వచ్చేసి వీరయ్య అనమాట. ఏంటిది వీరయ్య అంటే లోక సంక్షేమం కోరే అమ్మ మీకు నరబలి అడిగిందా, తప్పు చేయొద్దంటే సరే అమ్మవారికి కోపం వస్తుంది కదా అంటే అమ్మవారికి కోపం వస్తే గిస్తే నా మీదే రావాలి, ఆమె నోటికాడ కూడి తీసినాను అని చెప్పేసి అంటే ఈ కర్ణం గారి మునుసబ్బు ఉంటారు కదా, ఈయనకి చుట్ట కాలుస్తుంటారు. చుట్ట కాల్చేటప్పుడు నిప్పు ఉండదు అనమాట. అగ్గిపెట్టి కోసం వాళ్ళని పక్క వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడుగుతుంటాం అనమాట. అడుగుతానే ఈ బ్రహ్మంగారు ఏం చేస్తారంటే ఆ నిప్పు కావాలి కదా మీకు, పోలేరమ్మ తెచ్చిస్తుందిలే అంటాడు అనమాట. నీకేమైనా పిచ్చి పట్టిందా, అమ్మవారి చేత నిప్పు తెప్పిస్తావా నువ్వు అని చెప్పేసి అంటే లేదు వస్తుందని చెప్పేసి కేకేస్తా అనమాట. పోలేరు నిప్పు తీసుకున్నా అంటేనే స్వయాన అమ్మవారే నిప్పుల కుండ చేత పట్టుకొని నడుస్తూ వస్తానే ఊరు వాళ్ళంతా బెంబెలెత్తిపోతారు. అప్పుడు మహానుభావుడు అని చెప్పేసి ఆయన కాళ్ళ మీద పడి ఆయన దేవునిగా కొలిచేసేసి కాలక్రమేణా ఆయన జీవనం కొనసాగిస్తే ఇక్కడే జీవ సమాధి అయిపోతారు.
బ్రహ్మం గారు. అటువంటి హిస్టరీ అనమాట. సో అమ్మవారు అయితే లోపల ఉన్నారు ఆ విగ్రహము. కానీ ఆ సంఘటన జరిగింది మాత్రం ఇంకొంచెం అనమాట. ఇప్పుడు మన ఊరు వచ్చేసి ఊరి ఊరి పొలిమేర అంటారు కదా, ఆ ఊరి పొలిమేర ఇది. సంటమ్మవారు ఏదైనా కూడా మనకి గంగమ్మ కానీ ఏదైనా కూడా ఊరికి అవతలనే ఉంటారు పొలిమేరలో, అవుట్ సైడ్. కానీ ఇది సంఘటన జరిగింది మాత్రము ఇంకొక చోట అనమాట. మనం దాన్ని కూడా కవర్ చేద్దాం అక్కడికి వెళ్ళేసి. సో ఫస్ట్ అయితే విగ్రహం ఉంది అమ్మవారిది. ఇక్కడ ఇంకొక సంఘటన జరిగింది, ఆ విషయం మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాం. ఓకేనా, let's begin our. ఇక్కడ చూడండి, అమ్మవారిని ప్రతిష్ఠించింది ఇక్కడే అనమాట. ఇక్కడ స్వామివారు అర్చకులుగా ఉంటారు. ఇక్కడ ఈ ఈ విగ్రహం కనబడుతుంది కదా, ఈ విగ్రహానికి ఒక హిస్టరీ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇదేంటంటే సుమారు కొన్ని వందల సంవత్సరాల క్రితము ఒక దుండగులో పాలిన పడేసి అమ్మవారి కింద ఏదో ఉంటుందని చెప్పేసి చేసి అలా ఎరగొట్టి బావిలో పడేసినారనమాట. తర్వాత దాన్ని వెలికి తీసేసి మళ్ళా యథావిధిగా అదే స్థానంలో ఉంచినారనమాట. కానీ అట్లా చిన్నగా ఉండడం నచ్చక అమ్మవారిని ఒక రూపంలాగా మలిచేసి ఇటీవలే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ చూడండి, గుడి డెవలప్మెంట్ కోసం ఇంకా వర్క్ చేస్తున్నారు అనమాట అన్న వాళ్ళు. చూసినామంటే ఇక్కడ కనబడుతుంది కదా లోపల, బాగా చూపి లోపల కనబడుతుంది కదా, ఇటు సైడ్ వచ్చేసి మొత్తం అంతా కూడా షెల్టర్ వేసేదానికి అనమాట. ఈ షెల్టర్ వేసి చుట్టూ వచ్చిన భక్తులు జాతర జరుగుతుంటుంది కదా, జాతర జరిగినప్పుడు వచ్చి షెల్టర్ వేసేసి చుట్టుపక్కలంతా కూడా వర్క్ జరుగుతుంది. సో ఇక మనము brahmamgari house ఉంది కదా, దాన్ని కూడా కొద్దిగా అయితే మీకు చూపిస్తాము. అంటే స్వయాన బ్రహ్మంగారు కాపురం చేసిన ఇల్లు అనమాట. సో దాన్ని కూడా చూపిస్తాము. అలాగే అమ్మవారు స్వయాన నిప్పులకున్న చేతులు పట్టుకొని నడుస్తూ వచ్చిన ప్రదేశం అనమాట. దాని తర్వాత ఊళ్ళో అమ్మవారు ఉండకూడదని చెప్పేసి ఇక్కడికి మార్చినారనమాట. ఊళ్ళో నడి ఊళ్ళో ఉండకూడదు, ఊరు బయట ఉంటే ఊరిని కాపాడుతుంది అమ్మవారు అని చెప్పేసి ఒక నమ్మకంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. కానీ ఈ గుడి ప్రాంగణంలో కాంపౌండ్ ఉందో ఇక్కడ నరబలి చేయకూడదు, బయటే కోసుకొని ఏదైనా చేసుకోవాలని చెప్పేసి కూడా మనకి ఇక్కడ వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టినారనమాట. సో మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. సో ఆ ప్లేస్ ఏదైతే ఉందో, ఆ రచ్చబండ కార్యక్రమము, ఆ నిప్పు తెచ్చిన ప్రదేశము అంతా కూడా అక్కడికి వెళ్ళాలన్నమాట మనం. ఓకేనా, కమాన్ ఫ్రెండ్స్. స్వయాన శ్రీ వీరబ్రహ్మం గారు సంసారం చేసిన ఇల్లు అనమాట. చూడండి ఒకసారి, ఈ లాక్ ఎందుకు వేస్తున్నారంటే దగ్గరికి బాబా మొత్తం అంతా కూడా పడిపోతుంది అనమాట. అప్పట్లో ఏంటంటే చౌడు మిద్దలు అంటారు కదా, చూడండి మొత్తం అంతా కూడా పడిపోయే స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే దీన్ని మోడలింగ్ చేయొచ్చు, మాడిఫై చేయొచ్చు, కానీ ఒరిజినాలిటీని కోల్పోతుంది కదా. వచ్చిన వాళ్ళు ఏదైనా చూసేదానికి పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు, ఒరిజినాలిటీ కోల్పోతుంది అని చెప్పేసి మాడిఫై కూడా చేయకుండా ఇంకా మళ్ళీ లోపలికి వెళ్తేనే పడిపోతే ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి లాక్ వేసేసినారు. కానీ అప్పటిదే అనమాట ఇదంతా కూడా. వీరబ్రహ్మం గారు అప్పుడు సంసారం చేసేది ఎప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఏం మార్చలేదు ఎక్కడ కూడా. సో చూడండి లోపల నుంచి అటు సైడ్ కొంచెం మనకి రంధ్రం ఉంది, లోపల నుంచి మనం ఇన్సైడ్ కూడా ఒకసారి చూపిస్తాం. ఆయన స్వయాన జింక కొమ్ముతో జింక కొమ్ముతో బావి తవ్వినారనమాట. ఇప్పటికి కూడా బావిలో నీళ్ళు ఉన్నాయి. సో ఊర్లో వాళ్ళు గోవిందమ్మ బిందె ఎత్తుకుని వెళ్తే ఊర్లో వాళ్ళు రానిరనమాట. వాళ్ళు వడ్రంగి చేసుకుంటే అప్పుడు ఏంటంటే నాకు కొంచెం ఏంటంటే స్వామివారిని తెలియక ముందు కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్నాడంట. ఆ ఉన్నప్పుడు ఈ వీళ్ళకేంటని చెప్పేసి ఊరు బయట ఇచ్చేసేసి వీళ్ళని ఆ బావిలో వీళ్ళు బ్రాహ్మణులు వీళ్ళంతా ఉంటారు కదా, కొంచెం దూరంగా పెట్టారనమాట. సో అప్పుడు రాత్రి రాత్రికి వచ్చేసి జింక కొమ్ముతో బావి తవ్వినాడు. ఆ బావిని అయితే మనం చూద్దాం రండి. ఇక్కడ కనబడుతుందా ఈ బావి అనమాట.
చూడండి, నీళ్ళు ఇప్పటికి కూడా ఉన్నాయి. మనం ఒకసారి బేస్ చూద్దామా?
ఏ కెమెరానా ఇట్సు లాగు.
మునిగింది బా. గిలకబాయ్ అంటారు దీన్ని.
వాడు కడుక్కోకపోయి అతను
ఒకసారి తాగి చూద్దాం. నీళ్ళు అయితే ఒకసారి తాగి చూద్దాం ఎట్లున్నాయని చెప్పేసి.
పెద్దనా ఒకరో ఇట్రా పెద్దనా తాగదు ఒక్క నిమిషం.
నీళ్ళు అయితే తాగడానికి వీలుగానే ఉన్నాయి, చాలా బాగానే ఉన్నాయి. మరీ అంత కాకపోయినా తాగడానికి వీలుగా ఉన్నాయి, కానీ కన్నే ఉన్నాయి చూడండి. ఇప్పటికి కూడా ఎంత లోతులో నీళ్ళు ఉన్నాయి చూడండి, కన్నీగా ఉన్నాయి చూడండి. స్వయాన ఈ బావిని బ్రహ్మం గారు జింక కొమ్ముతో ఒకే ఒక్క రోజులో తవ్వినారంట.
నైట్లో ఒక రాత్రి.
ఒక్క రాత్రిలో, ఒక్క ఒక్క రాత్రిలో, ఒక రోజులో కూడా, ఒక్క రాత్రిలో చూడండి. కానీ ఒకసారి మేము కొంచెం వాకిలికి కొంచెం బొరకలు ఉన్నాయన్నమాట, రంధ్రాలు అక్కడి నుంచి చూపిస్తాను చూడండి. అది చూడండి, లోపలంతా కూడా మాకు బండలు పరిసేట్టు ఉందన్నమాట. ఎందుకంటే లోపల పోతే మనకి ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. పడిపోయి మొత్తం అంతా కూడా స్లాబ్ అంతా పడిపోయి ఉందన్నమాట. అందుకని చెప్పేసి క్లోజ్ చేసినారు. ఒక five six seven years back లోపలికి వెళ్ళి చూసేవాళ్ళు. స్వయాన ఆయన సంసారం చేసిన ఇల్లు కదా, స్వయాన అలాగే ఆయన చిన్నగా ఒక శివలింగం పెట్టేసుకొని పూజ చేసేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి అమ్మవారు పోలేరమ్మను వచ్చేసి నిప్పుకుండ పట్టుకొని చేతిలో పట్టుకొని నడుస్తూ వచ్చిన అసలైన ప్రదేశం ఇదే అన్నమాట. ఒకసారి చూపిస్తారండి. రామాలయం రచ్చబండ. ఈ రచ్చబండ దగ్గరే మున్సబు వీళ్ళు కర్ణగారు కూర్చొని ఆ ఆ తగులాట జరుగుతుంది అనమాట. అంటే మన వీరయ్య వీరబ్రహ్మం గారికి ఆ తగులాట జరిగినప్పుడు ఆ క్రమంలో అమ్మవారు నిప్పుకుండ చేత పట్టుకొని నడుస్తూ వచ్చిన ప్రదేశం ఇదే అనమాట. ఇక్కడ చూడండి, మొదట్లో అమ్మవారు ఇక్కడ ఉండేరు అనమాట. ఆ బండ అంతా కూడా ఈ ప్రదేశంలో ఉండేవాళ్ళు.
ఈ ప్రదేశంలో ఉండేవాళ్ళు. ఆ ప్రదేశాన్ని చూపించండి ఇక్కడ చూడండి, ఇదిగోండి స్వామివారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన దృశ్యం కనబడుతుందా ఇక్కడ? నిప్పు తెప్పించగానే నిప్పు వెలిగించుకొని చేతన ఇక్కడ వీరబ్రహ్మం గారు అనమాట. పోలేరమ్మ నిప్పు తెప్పిస్తారు, ఇక్కడ నిప్పిస్తున్నారు చూడండి. ఇది వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు అనమాట అక్కడ చెట్టు. సో నిప్పు తెప్పించేసి తర్వాత ఏమవుతుందంటే ఇంకా ఊళ్ళో ఉండకూడదు, నడి ఊర్లో ఊరికి మంచిదిగా అని చెప్పేసి ఇందాక మనం చెప్పుకున్నాం కదా అక్కడ, అక్కడికి మారుస్తారనమాట. దేవతలు ఎవరైనా కూడా మనకి ఊరి బయట ఉంటే ఊరిని కాపాడడానికి చల్లగా బాగుంటుందని చెప్పేసి అది కూడా ఊర్లో ఉండకూడదు, ఊర్లో ఇక్కడ నరబల దించే ఊరికి కూడా మంచిది కాదు, బయట ఉండాలని చెప్పేసి అక్కడికి మార్చినారనమాట. ఇందాక మనం చెప్పుకున్నాం కదా అది. కానీ నిప్పుకున్న తీసుకొచ్చి ఇది జరిగిన అంతా కూడా ప్రదేశం ఇదే అనమాట. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మందికి ఈ వీడియోని నచ్చేలా మీరు కంటెంట్ని కనుక షేర్ చేసినారంటే మనం ఇంకా ఎక్కువ దూరం వెళ్ళేసి వీడియో చేస్తాం అనమాట. ఇంకా నచ్చేటైతే వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి, ఓకేనా. ఎవరైనా కానీ ఇక్కడికి రావాలనుకుంటే నేను ఒకసారి అడ్రస్ గూగుల్ పిన్స్లో మీకు లొకేషన్ అనేది కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా. మరొక మంచి వీడియో ముందుకు వస్తాను. అంటిల్ then camera సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.